ఈరోజు ఓటింగ్ రిజల్ట్స్లో ఉన్న ముగ్గురు మధ్యనే ఫైటింగ్ జరిగింది. విష్ణుప్రియ అండ్ ప్రేరణ, మణికంఠ వీళ్ళ ముగ్గు ముగ్గురు మధ్యలో ఒక విషయం జరిగింది. అది ఓటింగ్ రిజల్ట్స్ని ఎట్లా ఎఫెక్ట్ చేస్తుంది అనేది రేపు ఈ రోజులో జరగబోయే ఓటింగ్లో తెలుస్తుంది అనమాట. సో ఈరోజు నైట్ ఎపిసోడ్ చూసిన తర్వాత డిసైడ్ అవుతారు. యాక్చువల్గా చాలా సింపుల్ థింగ్, గేమ్లో ఓడిపోవటం వల్ల అభయ్ ఏమంటాడంటే వాళ్ళ క్లాంట్ మొత్తానికి ఈరోజు ఫుడ్ ప్రిపరేషన్లో మీరు హెల్ప్ చేయొద్దు, మన వరకే మీరు వేయండి అంటారు. ఆ పాయింట్లోనే ప్రేరణ అండ్ మణికంఠ ఇద్దరు కలిసి ఫుడ్ వేసుకోవడానికి వెళ్తారు. కానీ అక్కడ ఆల్రెడీ విష్ణుప్రియ ఆకలితో ఉండేపటికి వీళ్ళు అనుకుంది వీళ్ళ వరకే వేసుకోవాలని కాబట్టి విష్ణుప్రియకి వేయాలా వద్దా అనేది అక్కడ సిచ్యువేషన్ బట్టి డిసైడ్ అవుదాం అనుకుంటుంది ప్రేరణ. కాకపోతే ఈ టైంలో ఫుడ్ అడిగే టైంకి ఒకటే మాట మీద వెళ్తున్న మణికంఠ అక్కడికి వచ్చేప్పటికి ఫుడ్ అనే పాయింట్ని పట్టుకొని ఆకలి కదా వెయ్యాలి కదా అనేసి అంటది. యాక్చువల్గా తన చీఫ్ చెప్పబట్టే ప్రేరణ వీళ్ళ వరకే వెయ్యాలి అని అన్నది కాబట్టి అభయ్ మరి మాట దాటకూడదు అన్న పాయింట్లో తను అక్కడ ఆగుతుంది. ఇదే టైంలో మణికంఠ ఒక చిన్న మాట వదలటం వల్ల అదొక పెద్ద ఇష్యూ అయ్యి వీళ్ళ ముగ్గురు మధ్య గొడవైంది. కానీ ప్రేరణ కోపంగా ఫుడ్ చేసి పెట్టడం వల్ల విష్ణుప్రియ బాధపడుతుంది. కానీ అక్కడ ఏం జరిగిందనేది విష్ణుప్రియకి తెలియదు కదా. అంటే ప్రేరణ ఎందుకు అట్లా కోపంగా అంటే ప్రేరణ సీరియస్గా వేయటమే కనిపిస్తుంది, ఎందుకంటే తన ముందు జరిగింది అదే కాబట్టి తను అదే నమ్ముద్ది. కానీ ప్రేరణ ఎందుకు చేసింది అనేది తనకు తెలుసు, మణికంఠకు తెలుసు. కానీ మణికంఠ వీళ్ళిద్దరి మధ్య ఉండి ఒక చిన్న మాట మాట్లాడడం వల్ల ఇక్కడేమో ప్రేరణ అందరి ముందు బ్యాడ్ అయిపోయింది. ఈ విషయం విష్ణువుకు తెలియక ఏడవటం వల్ల విష్ణుప్రియ దృష్టిలో ప్రేరణ బ్యాడ్ అయిపోయింది. కానీ మణికంఠ దీనివల్ల మధ్యలో ఉండటం వల్ల తను సఫర్ అవుతాడు. మణికంఠ కూడా క్లియర్గా విష్ణుకి చెప్పలేదు, ప్రేరణకి చెప్పలేదు. చివరికి వెళ్ళి ప్రేరణనే బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తాడు విష్ణు మణికంఠ. కానీ విష్ణుప్రియ మాత్రం తన కళ్ళ ముందు జరిగిందే చూస్తుంది కాబట్టి సీరియస్గా ప్రేరణ వేసి ఇవ్వటం చూసి ముందు కూడా నామినేషన్లో ప్రేరణకి విష్ణుప్రియకి ఫుడ్ విషయంలోనే గొడవైంది కాబట్టి తను విష్ణుప్రియ ఏం చేస్తుంది అంటే ప్రేరణ మాటని నమ్మదు, మణికంఠ సైడే తీసుకుంటుంది. కానీ మణికంఠ అక్కడ ఒక చిన్న చిచ్చు పెట్టినట్టు జరిగింది. మరి అది ఓటింగ్ రిజల్ట్స్ ఎంతవరకు పొట్రేట్ అయిద్దో ఈరోజు ఎపిసోడ్ చూసాక జనాలు ఎలా డిసైడ్ చేస్తారనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. కానీ ఇంట్లో హౌస్ మేట్స్ అందరూ అది విషయంలో చాలా పెద్ద రచ్చ అయ్యింది. ఎందుకంటే విష్ణుప్రియ బాధపడుతుంది ఫుడ్ విషయంలో. ఎవరైనా ఫుడ్ తినేదే కదా, ఏ దాన్ని ఇట్లా సీరియస్గా చేసి మొహాన్ని కొట్టినట్టు విసిరేసినట్టు అనిపించింది, అది నేను చాలా బాధపడుతున్నాను అని విష్ణుప్రియ ఫీల్ అవుతుంది. తర్వాత నిఖిల్ దగ్గరకు వచ్చినప్పుడు నిఖిల్ క్లియర్గా చెప్తాడు, ఇక్కడ నీ తప్పేం లేదు, నువ్వు చీఫ్ చెప్పిన మాటలు చెప్పడానికి చేయడానికి పాటించడానికి వెళ్ళావు, కానీ అక్కడ అది రాంగ్గా పొట్రేట్ అయింది, ఇది చాలా సెన్సిటివ్ మ్యాటరు, జనాల్లోకి ఎట్లా వెళ్తుందో తెలియదు, వీళ్ళు బిగ్ బాస్ దాన్ని పొట్రేట్ చేస్తాడో లేదో తెలియదు, అనవసరంగా నువ్వు ఇరుక్కున్నట్టు అవుతుంది, కాబట్టి నువ్వు అందరి ముందు వెళ్ళి చెప్తావా, ఎందుకంటే గొడవ అందరి ముందు జరిగింది కాబట్టి అందరి ముందు వెళ్ళి చెప్తావా లేదంటే విష్ణుకి చెప్తావా, నీ ఇష్టం, కానీ సార్ట్అవుట్ చేసుకో అని నిఖిల్ చాలా అర్థమయ్యేటట్టు చెప్పడంతో ప్రేరణ ఒకటే ఆలోచించింది. సో ఇష్యూ ఈ ఇష్యూ జరిగింది మా ఇద్దరి మధ్య, దీన్ని ఇంకా పెద్ద చేసుకోవడం కన్నా సార్ట్అవుట్ చేసుకోవడం బెస్ట్ అని చెప్పి విష్ణుప్రియ దగ్గరికి వెళ్ళి చెప్పుకోవడానికి ప్రయత్నిస్తే మణికంఠ అక్కడ కూడా జాయిన్ అయ్యి నా వల్ల ఏం తప్పు జరగలేదు, మొత్తం నువ్వే రాంగ్ చేసావు అన్నట్టు ప్రేరణ మీద తోసేయడానికి ట్రై చేస్తాడు. యాక్చువల్గా అక్కడ ఇద్దరు కలిసి చీఫ్ మాట వింటున్నప్పుడు ప్రేరణ రాంగ్ చేయలేదు. అది చాలా సెన్సిటివ్ మ్యాటర్ అవుతున్నప్పుడు మణికంఠ కూడా సపోర్ట్ చేయాలి. లైక్ ఏంటంటే మా చీఫ్ చెప్పినట్టు మేము చేస్తున్నాము, సరే ఫుడ్ నువ్వు అడిగావు కాబట్టి చేస్తున్నాము అని ఏదో ఒకటి చెప్పాలి. కానీ ప్రేరణని కంప్లీట్గా రాంగ్ చేయడం మణికంఠ విషయంలో కూడా అక్కడ తప్పు అవుతుంది. ఎందుకంటే తను తన క్లయింట్ సభ్యురాలే కాబట్టి మొత్తం ప్రేరణదే తప్పు అన్నట్టు బిహేవ్ చేయడంతో ప్రేరణకి కోపం వస్తుంది. నువ్వు వెళ్ళిపో, నేనే చెప్పుకుంటా విష్ణుకి, నువ్వు ఇక్కడుంటే నేను చెప్పను అని చెప్పేసి యాటిట్యూడ్గా మాట్లాడినట్టు మనకు కనిపిస్తుంది. కానీ అక్కడ తను సఫర్ అయింది కాబట్టి అలా మాట్లాడుతుంది. సో తను వెళ్ళి విష్ణుకి చెప్పాల్సినంత చెప్తుంది, మాకు ఇక్కడ జరిగింది అది, మా మా అభయ్ ఎవరికి వెయ్యొద్దు అన్నారు కాబట్టి మా వరకే వేసుకుని వెళ్ళిపోదామని మేము వచ్చాము. అదే టైంకి నువ్వు ఫుడ్ దగ్గర ఉండేపటికి నువ్వు అడిగేపటికి నేను ఒక సెకండ్ వెయ్యాలా వద్దా అని ఆలోచించి, అంటే వేస్తేనేమో అటు అభయ్కి మాట ఇచ్చింది తప్పినట్టు అవుతుంది కదా, వేయకోకుండా ఉంటే మరి ఆకలితో నువ్వు ఉన్నప్పుడు నేను సఫర్ చేయడం ఇష్టం లేదు కదా, ఒక సెకండ్ నేను ఆలోచించాను, ఆ టైంలో నేను ప్లేట్ తీసుకొని వేశాను అంతే తప్పితే ఏమీ లేదు అంటూ చెప్పాల్సింది చెప్పి నేను చెప్పాల్సింది చెప్పాను, నువ్వు నమ్ముతావా లేదా అని నీ ఇష్టం అని క్లియర్ చేస్తుంది. మరి ఎందుకు సీరియస్గా వేసావు, మనీ వేస్తుంటే తీసుకొని మరి నువ్వెందుకు వేసావు అంటే మార్నింగ్ నుంచి నేనే వేస్తున్నాను కాబట్టి తనకు వస్తుందో రాదో దోశ వేయటం అని నేనే వేశాను అని ప్రేరణ తను చెప్పాల్సిన వర్షన్ తను చెప్తుంది. సో ఇదంతా చూస్తున్న ఆదిత్య గారు ఏమంటారు అంటే, నువ్వు ఈ విషయాన్ని చాలా సెన్సిటివ్ మ్యాటర్ని చాలా బాగా డీల్ చేసావు ప్రేరణ, ఇది ఆల్రెడీ చాలా పెద్ద గొడవ అయింది, నువ్వు ఇప్పుడు దీన్ని మళ్ళీ పెద్ద గొడవ చేసి అందరినీ ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి చెప్తే ఒకలా ఉండేది, కానీ నువ్వు విష్ణుప్రియతోనే ప్రాబ్లం అయింది, నువ్వు తనకొక్కదానికే చెప్పాలనుకుని చాలా సెన్సిటివ్ మ్యాటర్ని హై అవ్వకోకుండా, ఫుడ్ అనేది చాలా సెన్సిటివ్ మ్యాటర్, ఇక్కడ పెట్టాము అన్నప్పుడు కోపం వస్తుంది, పెట్టలేదు అన్న కోపం వస్తుంది, ఇక్కడ ఎవరు దేనికి కనెక్ట్ అవుతారో తెలియదు, ఇంత కష్టపడి చేసిన ఒక్క పాయింట్తో మొత్తం రాంగ్ అవుతుంది, అదే నామినేషన్లో కూడా ఒక బ్యాక్ మార్క్ పడుతుంది, దానివల్ల ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఉంటాయి. అంత సెన్సిటివ్ మ్యాటర్ని చాలా బాగా డీల్ చేసామని ఆదిత్య గారు బాగా చక్కగా సపోర్ట్ చేస్తారు. నేను ఇక్కడ ఈ ఓటింగ్స్లో ఉన్న వాళ్ళందరిలో చూస్తుంటే విష్ణుప్రియ నెంబర్ వన్లో ఉన్నారు కదా, సో తను డిజర్వ్ చేస్తుంది. తను ఇంట్లో ఉన్న అట్మాస్ఫియర్ అంతా నార్మల్గా ఉండటానికి అన్నీ బాగానే చూస్తారు కాబట్టి విష్ణుప్రియ బాగానే ఉన్నారు. మణికంఠ అనే క్యారెక్టర్ కొంచెం ఎలా ఉంటుందంటే తను అనుకున్నదే రైట్ అంటాడు, వేరే వాళ్ళది కొన్నిసార్లు తప్పున్నా చెప్తాడు, కానీ తన తప్పున్నా కూడా ఒక్కొక్కసారి ఒప్పుకోడు, ఎట్లా చేసినా సరే నాదైతే తప్పు లేదు అని వాదిస్తాడు. తన దగ్గర మిస్టేక్స్ ఉన్నాయి, సంచాలకులో కొన్ని మిస్టేక్స్ ఉంటున్నాయి, కమ్యూనికేషన్లో మిస్టేక్స్ ఉంటున్నాయి, ఆర్గ్యుమెంట్స్లో మిస్టేక్స్ ఉంటున్నాయి, కానీ నాదే మిస్టేక్ లేదు, నేను ఎప్పుడు కరెక్ట్గానే ఉన్నానని బలవంగా బలవంతంగా ఆర్గ్యూ చేస్తాడు మణికంఠ. తనలో పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి, తను రెండు కాంప్రమైజ్ చేసుకోవాలి. బట్ అక్కడ కొంచెం తను మిస్ఫేర్ అవుతున్నాడు, కొన్ని మాటల వల్ల వేరే వాళ్ళని కంప్లీట్ బ్యాడ్ చేసేస్తున్నాడు, ఆ మాటలు చెప్పే విధానం వల్ల ఆ పర్సన్ బ్యాడ్ చేస్తున్నాడు, అది కొంచెం మార్చుకోవాలి, చూడాలి. కానీ తనకి కొంచెం ఫ్యాన్ సపోర్ట్ అయితే స్టార్ట్ అయిపోయింది, దానివల్ల తను సేఫ్ జోన్లోనే ఉంటున్నాడు, సెకండ్ పొజిషన్లో ఉన్నాడు ఈసారి. అండ్ నెంబర్ త్రీ పొజిషన్లో సీత ఉంది. ఓకే, తను అన్నిట్లో చాలా బాగా పార్టిసిపేట్ చేస్తుంది, గేమ్స్ ఉంటుంది, కుకింగ్ చేస్తుంది, చాలా మల్టీ టాస్కింగ్ కాబట్టి తను ఓటింగ్లో థర్డ్ పొజిషన్ డిజర్వ్గానే ఉంటుంది. నైన్కా కూడా టాస్క్లు బాగా ఆడుతుంది, తన క్లయింట్ని మంచిగా తెలివిగా చూసుకుంటుంది, ఫోర్త్ పొజిషన్ తను మంచి ఓటింగ్సే పడుతున్నాయి, మంచి డిజర్వ్ పొజిషన్లోనే ఉంది.
ప్రేరణ మాత్రం ఈరోజు గేమ్ చాలా బాగా ఆడింది. ఆ నత్తి ఆ నత్తలా నడిచే గేమ్లో చాలా బాగా ఆడింది. అండ్ యష్మి కూడా ఈసారి ఈ గొడవలో మాత్రం చాలా పాయింట్లు నీట్గానే చెప్పింది అనిపించింది. తను చూసిన పాయింట్ని ఈసారి మాత్రం బాగానే చెప్పింది యష్మి. ఈ వారం పర్వాలేదు. పోయినసారి టూ వీక్స్లో బిహేవ్ చేసిన బిహేవియర్ కానీ ఇప్పుడు ఈ వీక్ మాత్రం నార్మల్గానే అనిపించింది. సో ఇక పృథ్వీరాజ్ అండ్ అభయ్ పాయింట్స్కి వస్తే లాస్ట్లో నిన్న పృథ్వీ గారు ఉన్నారు, ఇవాళ ఆయన లాస్ట్ నుంచి సెకండ్ పొజిషన్కి వచ్చారు. కానీ ఇక్కడ ఒక కంపారిజన్ చేస్తే మాత్రం ఇద్దరు డేంజర్లోనే ఉన్నారు. ఆదిత్య గారు మాత్రం ఎలా అంటే తన ఏజ్కి మించి నిన్న గేమ్లో బాగానే ఆడారని చెప్పొచ్చు. ఇంకా అదే కాదు, నిన్న ఆ గేమ్లో అభయ్ కోపంతో ఒక డిసిషన్ తీసుకున్నారు, ఇంట్లో ఏ పని చేయొద్దు క్లాన్స్ మొత్తం అని అనుకున్నారు కదా. ఆ టైంలో అభయ్ చాలా మంచి సలహా ఇచ్చారు. నాగార్జున సార్ కనుక ఈరోజు ఖచ్చితంగా శనివారం అప్రిషియేట్ చేస్తారు ఈ పాయింట్ తీసని నాకు అనిపించింది. ఎందుకంటే ఆదిత్య అభయ్ని పక్కకు తీసుకెళ్ళి ఒక మాట చెప్పారు, ఇప్పుడు నువ్వు కోపంలో ఉన్నావు కాబట్టి కోపంలో మనం రివెంజ్ థాట్స్ తీసుకుంటాము, కానీ కూల్గా ఆలోచించు. సరే నీకు అన్యాయం జరిగింది, ఏదైనా రాంగ్ జరిగింది, అది ఏమైనది రేపు చెప్తారు. ఎందుకంటే ఇవాళ రేషన్ టాస్క్లో విన్నర్ అనేది ఎవరో అనౌన్స్ చేయలేదు. సోనియా చెప్పింది కానీ డిసిషన్ అనేది బిగ్ బాస్ నుంచి ఇంకా రాలేదు కాబట్టి, ఇంకా డిసిషన్ రాలేదు కాబట్టి మనం అట్లా పనులు చెయ్యము అన్నట్టుగా బ్యాన్ చేసినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. సరే నువ్వు కోపంలో ఉన్నావు, ఓకే నేను అర్థం చేసుకుంటాను, ఒకసారి ఆలోచించు, పనులు చేయటం అనే మాట ఇప్పుడు కోపంలో ఉన్నావు కాబట్టి ఆలోచించు, మంచిగా అనిపిస్తే ఆ డిసిషన్ మాత్రం రాంగ్ అనిపిస్తుంది. ఎందుకంటే పనులు నేను ఆపేస్తాను అని బిగ్ బాస్కి వ్యతిరేకంగా మాట్లాడినట్టు అవుతుంది. ఆలోచించు అని చాలా మంచి సలహా ఇచ్చినట్టు అనిపిస్తుంది. ఈ పాయింట్ మాత్రం ఆదిత్యలో బెస్ట్ క్వాలిటీ అని చెప్పచ్చు. అంటే కోపంలో ఉన్నప్పుడు మనిషి ఏం ఆలోచిస్తారో ఆలో తప్పుగా ఆలోచిస్తారు, దాన్ని నిదానంగా ఉన్నప్పుడు చెప్పాలి. అది ఆదిత్య గారు చేశారనిపించింది. ఇది నాగార్జున గారు సాటర్డే ఖచ్చితంగా పొగుడతారా లేదనేది చూడాలి. ఇదైతే నాకు బెస్ట్ క్వాలిటీ అనిపించింది, ఆయన మంచి సలహా ఇచ్చారని అనిపించింది. అంతేకాదు ఇంటి అట్మాస్ఫియర్ పాడవకుండా చూసుకుంటారు, పనులు చేస్తారు. నిన్న టాస్క్లో మరి ఆయనకి చాలా ఎక్కువ అన్నట్టే చెప్పాలి. ఆ నత్త టాస్క్లో ఆయన అక్కడ దాకా తీసుకురావడం చాలా ఆయనకి మించినది చేశారని చెప్పచ్చు. మరి అంతెందుకు ఇప్పుడు పృథ్వీని ఆదిత్యాన్ని కంపేర్ చేస్తే ఆయన యంగ్లో ఉన్నాడు, అయినా సరే ఆయన అగ్రెషన్ వల్ల గేమ్లో ఈజీగా గెలవ గెలవగలిగిన ఛాన్స్ కూడా పోగొట్టుకున్నాడు. ఇక్కడ చేయగలిగిన శక్తి ఉన్న పృథ్వీ ఏమో ఆడలేక అగ్రెషన్తో పోగొట్టుకున్నాడు, కానీ తన వయసుకు మించి ఇక్కడ ఆటలో పోటీ ఇస్తున్నాడు, కోప్పడట్లేదు, చాలా కూల్గా సెటిల్ చేస్తున్నారు. కాబట్టి వీళ్ళిద్దరి కంపారిజన్లో పృథ్వీయే లాస్ట్లో ఉండడానికి బెటర్ డిజర్వ్ అండ్ ఆదిత్య గారు ముందు ఉండొచ్చు అని చెప్పచ్చు. కానీ అందరూ గేమ్ వరకే చూస్తారు, కానీ పృథ్వీ యంగ్గా కనిపించవచ్చు కాబట్టి అలా సపోర్ట్ చేస్తున్నారేమో కానీ పృథ్వీ గేమ్స్ పరంలో వచ్చినప్పుడు అగ్రెషన్లో అన్నీ కోల్పోతున్నాడు ఆయన. అదొక్కటి ఆయన కంట్రోల్లో లేదు కాబట్టి సరే నార్మల్ టైంలో జోక్స్ వేసుకుంటూ నార్మలే ఉన్నాడు, కానీ పని విషయంలో కూడా నాకేమీ అంత చేస్తున్నట్టు కనిపించలేదు. వీళ్ళిద్దరితో కంపేర్ చేసుకుంటే ఆదిత్య గారు ఇంకా నాకు ఎక్కువ బెటర్గా కనిపించారు ఈ వారం. సో ఇది ఈ వారం ఇది ప్రజెంట్ ఉన్న ఓటింగ్ రిజల్ట్స్. ఇంతకీ మీరు ఎవరికి ఎక్కువ ఫ్యాన్గా ఉంటారు, అట్ the same time మీకు ఎవరు ఇష్టం, మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారో కమెంట్లో క్లియర్గా మెన్షన్ చేయండి. చూద్దాం ఎవరికి ఎంత సపోర్ట్ అనేది కనిపిస్తుందో. సో అలా గాయస్, మీ సపోర్ట్ నాకు కూడా చాలా అవసరం. సబ్స్క్రైబ్ చేసుకోండి and get ready for the another video. Bye.